అందరికీ నమస్కారం అండి. మన ఆలమూరు మండలం చిలకలపాడు గ్రామం, హ్యామ్లెట్ మడికి హ్యామ్లెట్. ఈ గ్రామంలో మన చిలకలపాడుకు చెందిన పావులూరి కామరాజు, ఇతని వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఈయన సెలూన్ వర్క్ చేసుకుంటారు, ఆ కుల వృత్తి ఆ, సెలూన్ వర్క్ చేసుకుంటూ ఇద్దరు చిన్నపిల్లలు. ఆ ఇద్దరు చిన్నపిల్లలు కూడా పే పెద్ద పే పెద్ద చ- పెద్ద అబ్బాయి పేరు అభిరాము, పదకొండు సంవత్సరాలు. అదేవిధంగా చిన్న అబ్బాయి పేరు త్రినాథ్ గౌతమ్, ఇతనికి ఎనిమిది సంవత్సరాలు. వీళ్ళిద్దరు కూడా ఈ లోకల్లోనే స్కూల్లో ఒక కుర్రోడు ఫిఫ్త్ క్లాసు, ఒక కుర్రోడు ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు. అయితే వీళ్ళ సేమ్ కమ్యూనిటీ ఆవిడనే గతంలో లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆ, ఈ కామరాజు గారి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ సూసైడ్ చేసుకొని చనిపోయింది. చనిపోయిన దాని మీద అప్పుడు ఆ, గతంలో ఆలమూరు పోలీస్ స్టేషన్లో one seventy by twenty twenty under section four ninety eight three nought six కింద ఆ, కేసు నమోదు చేసి ఎవరైతే కామరాజు ఉన్నారో అతన్ని రిమాండ్కి పెట్టారు. తర్వాత ఈ ఫైవ్ ఇయర్స్ కూడా అది ట్రయల్ అయింది. ట్రయల్ అయిన తర్వాత లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలలో ఈ కేసుని రాజమండ్రి కోర్టు, ఆ, రామచంద్రపురం కోర్టులో కొట్టేయడం జరిగింది. అయితే ఈ కామరాజు లోకల్లో గతంలో వాలంటీర్ కింద పనిచేసేవాడు. తర్వాత లోకల్లో అతని కులవృత్తి అయిన సెలూన్ షాపు ఆ, నడుపుకుంటూ ఆ, ఆ పిల్లల్ని అదేవిధంగా తల్లిని అందరినీ కూడా పోషిస్తున్నాడు. దర్యాప్తు ఇంకా జరుపుతా తెలియాల్సి ఉంది. ఇన్వెస్టిగేషన్ చేసి as per merits case finalize చేస్తాం. అదేవిధంగా.